అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై తొమ్మిదవ భాగం. జరిగిన కథ. ఎవరో అమ్మాయిని నీడలా ఫాలో చేసి తన డీటెయిల్స్ అన్నీ కనుక్కోమని మనిషిని పురమాయించిన జై. ఇక మీదట ఉదయాన్నే నేత్రకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి జై అద్దం ముందు రెడీ అవుతూ కనిపించాడు. ఆశ్చర్యంగా చూస్తూ పైకి లేచి కూర్చుంది. ఏంటి శ్రీవారు ఇంత త్వరగా రెడీ అవుతున్నారు? ఇవాళ మీటింగ్ ఏమీ లేదుగా. గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానోయ్. చా సరే, నా చెల్లెల్ని అడిగానని చెప్పండి. జై నవ్వుతూ దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. నన్ను ఉతికి ఆరేస్తావనుకుంటే ఇంత తేలిగ్గా తీసి పడేశావేంటే? నా మొగుడు గురించి నాకు తెలీదా ఏంటి? జై బుగ్గలు పట్టుకుని చెప్పింది. నేను అమ్మాయిని కలవడానికి వెళ్తున్న మాట నిజమే, కానీ గర్ల్ ఫ్రెండ్ అయితే కాదులే. సరే వెళ్ళి త్వరగా వచ్చేయండి. అజయ్ అన్నయ్య రాధి పెళ్లి షాపింగ్కి వెళ్ళాలని అత్తమ్మ చెప్పారు కదా. ఆ అమ్మాయి ఎవరని అడగవా నేత్ర? ఎవరైతే ఏంటి, ఏదో ఇంపార్టెంట్ అయి ఉంటుంది. మీరు నాకు అవన్నీ ఏమీ చెప్పనవసరం లేదు, త్వరగా పని చూసుకొని వచ్చేయండి. ఏయ్ నువ్వు బానే ఉన్నావా? మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? మరేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఆ రోజు ఆ ఫారినర్ విషయంలో అంత గొడవ చేశావు? అయ్యో శ్రీవారు, తను ముద్దు పెట్టింది కానీ మీరు కాదుగా. అయినా నేను ఆ రోజు ఆఫీస్కి వచ్చింది కూడా మీ మీద డౌట్తో కాదు, మిమ్మల్ని చూడకుండా ఉండలేక అంతే. మీరు అలాంటి డౌట్లు ఏమీ పెట్టుకోకండి. సరే అయితే త్వరగా వచ్చేస్తాను, నువ్వు ఫ్రెష్ అయి టిఫిన్ చేసేసేయ్. అలాగే. జై బయటకు వచ్చి కారులో బయలుదేరాడు. రెస్టారెంట్ ముందు కారాపి లోపలికి వచ్చాడు. జైని చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చింది నైనా. తను రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గర వచ్చి కూర్చున్నాడు జై. జై ఎదురుగా వచ్చి కూర్చుంది నైనా. Thank you sir, మీరు వస్తారని అనుకోలేదు. ఇంత అందమైన అమ్మాయి పిలిస్తే ఏ మగాడైనా రాకుండా ఉండగలడా నైనా? జై పొగిడేసరికి మురిసిపోతూ తన భావాలేమీ మొహంలో కనిపించకుండా జాగ్రత్త పడుతోంది నైనా. కానీ జై అంత తెలివి తక్కువవాడు కాదుగా. తన ఫీలింగ్స్ని తనకంటే ముందుగానే పసిగట్టగల సమర్థుడు. మైండ్లో ఎన్ని ఆలోచనలు తిరుగుతున్నా అవేమీ ఫేస్లో కనపడనివ్వడు. అదే జై స్పెషాలిటీ. యాక్చువల్గా నేనెప్పుడూ ఎవరిని ఇలా పిలవలేదు సార్. నాకు జాబ్ ఇచ్చారు, అందుకే నా ఫస్ట్ శాలరీతో మీకు ట్రీట్ ఇవ్వాలి అనుకున్నాను. ఇంతలో జై ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ టేబుల్ మీద ఉండడంతో నేత్ర ఫోటో డిస్ప్లే అయింది. అది చూడగానే నైనా ముఖ కవళికలు మారిపోయాయి. జై తనని గమనించనట్టే ఫోన్ కట్ చేసి తన వైపు చూశాడు. ఫుడ్ ఆర్డర్ చేద్దామా నైనా? నేను ఆల్రెడీ చేసేశాను సార్, వచ్చేస్తుంది. తను చెప్పిన నిమిషానికే డిషెస్ అన్నీ టేబుల్ మీదకు వచ్చి చేరాయి. అన్నీ జైకి ఇష్టమైనవే.
పర్లేదు, నా ఇష్టాలు బాగానే తెలుసుకున్నావు. నైనా వెయిటర్ని పంపించేసి తనే జైకి వడ్డించింది. ఇద్దరూ తింటూ మాట్లాడుకుంటున్నారు. సార్, డిషెస్ మీకు నచ్చాయా? పర్లేదు, కానీ నా వైఫ్ ఇంతకన్నా బాగా చేస్తుంది. మీకు నేత్రా మ్యామ్ అంటే చాలా ఇష్టం కదా సార్? అవును. కోపంతో నైనా కళ్ళు ఎరుపెక్కాయి. జై ముందు ఆ కోపం బయటపడకుండా జాగ్రత్త పడుతోంది. సార్, మీరేమీ అనుకోనంటే మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? పర్లేదు నైనా, అడుగు. మీ దగ్గర పనిచేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, అదెలా సార్? అంటే నేత్రా మ్యామ్ కంటే ముందు చాలామంది అమ్మాయిలు మీ పిఏగా పనిచేశారు. వాళ్ళ ఎవరిలోనూ నచ్చని స్పెషాలిటీ ఏముంది తనలో? జై తలెత్తి నైనా వైపు చూశాడు. ఏమీ అనుకోకండి, ఫ్రెండ్లీగానే అడిగాను. మీకు ఇష్టమైతేనే చెప్పండి. దానికేముంది నైనా, చెప్తాను. తనలో స్పెషాలిటీ ఏమీ లేదు, తనే ఒక స్పెషల్. కష్టపడే తత్వం తనది. కానీ ఆ కష్టాన్ని ఎదుటి వాళ్ల ముందు బయట పెట్టదు. ఎదుటి వ్యక్తి పొగడ్తను కానీ ప్రశంసను కానీ అస్సలు కోరుకోదు. ఒకవేళ అలా ఎవరైనా పొగిడినా మీ పొగడ్త నాకు అవసరం లేదని ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఎదుటి వ్యక్తి ప్రవర్తన తనకి ఏమాత్రం ఇబ్బంది కలిగించినా అతను తన బాస్ అయినా సరే నిర్మోహమాటంగా క్లాస్ తీసుకుంటుంది. అంతెందుకు, నాకే చాలాసార్లు క్లాస్ పీకింది. అన్నిటికీ మించి అనవసర ఖర్చులు, ట్రీట్లు, పార్టీలంటే అస్సలు నచ్చవు. అమ్మో, ఏమో అనుకున్నా ఈ నేత్రలో ఇన్ని బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయా? వీటిలో సగం కూడా నాకు లేవు. ఇక ఈ జయదేవ్కి నేనేం నచ్చుతాను? కనీసం నేత్రలా బిహేవ్ చేస్తూ జైని నా వైపు తిప్పుకుందామంటే ఇప్పటికే నేత్ర క్యారెక్టర్ ముందు డౌన్ అయిపోయాను. ఇప్పుడు నేను నటించినా ఈ జయదేవ్కి డౌట్ వస్తుంది. హలో, ఏంటి నైనా సైలెంట్ అయిపోయావు? ఏం లేదు సార్, ఆల్మోస్ట్ నేత్ర క్యారెక్టర్ నాకు చాలా దగ్గరగా అనిపించింది, అందుకే. తనలా ఇంకెవరూ ఉండలేరు నైనా, ఎందుకంటే కష్టంలో పెరిగింది తను. ఆ కష్టం విలువ తెలుసుకుని నడుచుకుంది. తనది కాని దానికోసం ఆశపడకుండా తను సంపాదించుకున్న దానితోనే తృప్తి పడింది. అలా తను సంపాదించుకున్న వాటిలో నేను కూడా ఉన్నాను. అందరూ అలా ఉండరు కదా? హా, అవును సార్, నిజమే, అందరూ అలా ఉండరు. నేత్ర చాలా గ్రేట్ సార్. ఈ మాట తన ముందనేవు, నీకు కూడా క్లాస్ తీసుకుంటుంది. బలవంతంగా ఒక స్మైల్ ఇచ్చి ఊరుకుంది. హో గాడ్, జైకి దగ్గరవ్వడానికి నేను ప్రయత్నిస్తుంటే ఈయనగారు ఆ నేత్ర జపం చేస్తున్నారు. అసలు తన టాపిక్ తీసుకురాకుండా ఉండాల్సింది నేను. మరోవైపు, అమ్మా నేత్ర, జై ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు? వచ్చేస్తారు మావయ్య, ఏదో పని మీద వెళ్ళారు. సరేలే, నేను ఫోన్ చేస్తాను. కృష్ణ మొబైల్ తీసేసరికి జై దగ్గర నుండి కాల్ వచ్చింది.
తనే చేస్తున్నాడు అని నేత్రకు చెప్పి ఫోన్ లిఫ్ట్ చేశాడు. జై, ఎక్కడున్నావు? వచ్చేస్తున్నా డాడ్, మీరందరినీ తీసుకొని షాపింగ్ మాల్కి రండి, నేను డైరెక్ట్గా అక్కడికే వచ్చేస్తాను. సరే జై. ఫోన్ కట్ చేసి అందరినీ తీసుకొని షాపింగ్ మాల్కి బయలుదేరాడు కృష్ణ. కాసేపటికి షాపింగ్ మాల్కి చేరుకున్నారు. వీళ్ళు వెళ్లేసరికి జై అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాడు. నేత్ర నవ్వుతూ తన దగ్గరకు వచ్చింది. అందరూ ముందు నడుస్తున్నారు, నేత్ర జై కొంచెం వెనకగా ఉన్నారు. ఎలా జరిగింది మీ గర్ల్ ఫ్రెండ్తో డేటింగ్? సూపర్ సక్సెస్ నేత్ర. అబ్బో, అందుకేనా అంత హుషారుగా ఉన్నారు? అదేం కాదులే, నిన్ను చూడగానే కొత్త ఎనర్జీ పుట్టుకొస్తుంది నాకు. కోతలు బాగానే కోస్తున్నారు, మీ పొగడ్తలకు పడిపోయే రకాన్ని కాదు నేను. నిజమేలే, మామూలు తిప్పలు పెట్టావా నన్ను? అమ్మాయిలన్నాక ఒక పొగడ్తకో లేక గిఫ్ట్కో పడతారు, కానీ నా పెంకి పెళ్ళాముందే పొగిడితే తిడుతుంది, గిఫ్ట్ ఇస్తే క్లాస్ తీసుకుంటుంది. నేత్ర నవ్వుకుంటూ జై నడుము మీద గిచ్చింది. ఆ సడన్ అటాక్కి జై అరిచాడు. ముందు వెళ్తున్న తమ ఫ్యామిలీతో పాటు చుట్టుపక్కల జనం కూడా తన వైపు చూడడంతో ఓ నవ్వు నవ్వి ఏం లేదని సైగ చేయడంతో ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డారు. అజయ్, ఇరవై నాలుగు గంటలు ఏం మాట్లాడుకుంటారు వాళ్ళు? రాధి అడిగిన డౌట్కి నవ్వుతూ తన వైపు చూశాడు అజయ్. వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టు నీకు అనిపిస్తుందా? మరి కాదా? అది రొమాన్స్ అమ్మా. మీ అన్న పైకి జెంటిల్మెన్లా కనిపిస్తాడు కానీ పోకిరీకి ఏమాత్రం తక్కువ కాదు తెలుసా? ఈసారి అజయ్ అరిచాడు. మళ్ళీ అందరి చూపు అజయ్ వైపుకు మళ్ళింది. హిహిహి అని పళ్ళికిలించి నడుం మీద చేత్తో రుద్దుకుంటూ గుర్రుగా రాధిక వైపు చూశాడు అజయ్. ఏంటి అలా గిల్లావు? లేకపోతే ఏంటి మా అన్నయ్యని పట్టుకొని పోకిరి అంటున్నావు? అబ్బో, అన్నయ్యని అనగానే రోషం పొడుచుకొచ్చిందే. వాడు నేత్ర దగ్గర మాత్రమే పోకిరీలా ఉంటాడు. అది నిజమేలే. రాధా, ఈ పిల్లలెందుకు అరుస్తున్నారంటావు? అనుమానం వెళ్ళబుచ్చాడు కృష్ణ. రాధ నవ్వుతూ అతని వైపు చూసింది. నాకేం తెలుసండి, బహుశా వాళ్ళ పెళ్ళాలు వాళ్ళని దారిలో పెడుతున్నారేమో. తెలీదంటూనే కరెక్ట్గా చెప్పావే. అందరూ మీ పెళ్ళాంలా ఉంటారని అనుకుంటున్నారా ఏంటి? ఈ కాలం పిల్లలకి మొగుణ్ణి దారిలో పెట్టుకోవడం బాగా తెలుసు. నా పెళ్ళానికి కూడా బాగా తెలుసులే, ప్రేమతో కట్టిపడేయడం. ఇద్దరూ నవ్వుకుంటూ ముందుకు నడిచారు. ఆడవాళ్లు చీరల సెలక్షన్స్లో పడ్డారు. మగవాళ్లు వాళ్ళకు కావాల్సినవి సెలెక్ట్ చేసుకుంటున్నారు. జైకి కాల్ రావడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. జై ఎక్కువసేపు ఫోన్ మాట్లాడడం చూసిన అజయ్ తన దగ్గరికి వచ్చాడు. జై ఫోన్ కట్ చేసి నవ్వుతూ తన వైపు చూశాడు. ఏంట్రా, ఏదైనా సమస్య? అదేం లేదులేరా అజయ్. నిజంగా? నో ప్రాబ్లం అజయ్, ఏమైనా ఉంటే నేను చూసుకుంటా, కానీ నువ్వు నీ పెళ్లి మూమెంట్ని ఎంజాయ్ చేయరా. సరే కానీ రాధీ కోసం నెక్లెస్ ఆర్డర్ ఇచ్చానన్నావు, ఇక్కడేనా? అవును, నీ డ్రెస్ సెలక్షన్ అయిపోతే అక్కడికి వెళ్దాం. అయిపోయింది, పద పద. Okay come. ఇద్దరు జ్యువెలరీ సెక్షన్కి వెళ్ళి నెక్లెస్ తీసుకొని వెనక్కి వచ్చారు. నెక్లెస్ బాగుందిరా, నేత్రకు కూడా తీసుకోవాల్సింది. దానికి ఇంత హెవీ జ్యువెలర్ నచ్చదు. ఆల్రెడీ తీసుకున్న వాటినే లాకర్లో పెట్టి పూజ చేస్తుంది. అజయ్ నవ్వుతూ జై వైపు చూశాడు. అదృష్టవంతుడివిరా, నగల కోసం మొగుణ్ణి రాచిరంపాన పెట్టే పెళ్ళాలున్న ఈ రోజుల్లో నీకు ఆ సమస్య లేదుగా. వాళ్ళు నగలు కోరుకునేది అవసరమైనప్పుడు మనకి ఉపయోగపడతాయని. అమ్మ చూడు ఎన్ని నగలు కొనేది, కానీ ఎప్పుడైనా అలంకరించుకొని తిరిగేదా? అవన్నీ మనం బిజినెస్ ఎక్స్పాండ్ చేసినప్పుడు పనికొచ్చాయి కదా. నిజమే జై. ఒక నిమిషం, ఎక్కడికి? రాధమ్మ నగలన్నీ మనకోసమే ఇచ్చేసింది, మరి తనకి ఒక గిఫ్ట్ అయినా ఇవ్వాలి కదా. జై నవ్వుతూ తన వెనకే వెళ్ళాడు. షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరారు అందరూ. జై డ్రైవ్ చేస్తూ అందరినీ గమనించాడు. రాధిక అజయ్లు అల్లరి చేస్తూ అందరినీ నవ్విస్తున్నారు. నేత్ర రాధమ్మ ఇద్దరి మొహంలోనూ నిజమైన సంతోషం కనిపిస్తుంది. వీళ్ళంతా ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండాలి. ముందు ఈ నైనా గొడవేంటో తేల్చాలి. రేపటిలోగా తన డీటెయిల్స్ తెలుస్తాయి కదా, అప్పుడు చెప్తా దాని పని. ఆలోచనలతోనే డ్రైవ్ చేస్తున్నాడు. ముందు తన మీద జైకి ఎలాంటి అనుమానమూ లేదు. కానీ తను నేత్రలా రెడీ అవుతూ నేత్రలాగే ఉండడానికి ప్రయత్నించడం జై గమనించాడు. అది తన ఓన్ క్యారెక్టర్ కాదని జైకి అర్థమైనా లైట్ తీసుకున్నాడు. కానీ నేత్ర ఆఫీస్కి వచ్చిన రోజు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ జై నోటీస్ చేశాడు. అంతేకాకుండా నేత్ర జై వాష్రూంలో ఉన్నప్పుడు తను తలుపు చాటుగా నిలబడి ఉండడం, తను నేత్రకి దగ్గర అవబోతుంటే డోర్ తోసుకొని లోపలికి రావడం జై చూపుని దాటిపోలేదు. ఆ సంఘటనతో తన మీద డౌట్ పెరిగి ఎంక్వైరీ మొదలుపెట్టాడు. చూద్దాం ఏం జరుగుతుందో. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై తొమ్మిదవ భాగం సమాప్తం.